హాయ్, హలో, నమస్తే, welcome to Varma classroom. మరి వర్మ క్లాస్ రూమ్లో ఈ రోజు మనం 8th పాలిటీలోని అధ్యాయం 7 అయినటువంటి వివక్షతను అర్థం చేసుకుందాం అనే లెసన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. ఎక్కువగా భారతదేశంలో ఎక్కడ వివక్షత అనేటువంటిది ఉంది అనేటువంటి విషయాన్ని ఈ లెసన్లో మనకి ఇవ్వటం జరిగింది. సో లెసన్లో చూసుకుంటే ఆదివాసీలు ఎవరు? ఎవరు ఆదివాసీలు? ఆదివాసీ అనే పదానికి అర్థం ఏంటి అంటే మూలవాసులు. సో ఇక్కడ ఆదివాసీ అనే పదానికి సరైన అర్థం ఏంటి అంటే మూలవాసులు. అంటే వీళ్ళెవరు? భారతదేశ జనాభాలో దాదాపు 8% ప్రజలు ఆదివాసీలు అని చెప్తున్నారు. సో యాక్చువల్గా మనం చూసుకుంటే గిరిజనులను ఆదివాసీలు అని కూడా అంటారు. అంటే ఆదివాసీ అనే పదానికి గిరిజనులు అనేటువంటి అర్థం ఉంది, అలాగే మూలవాసులు అనేటువంటి అర్థం కూడా ఉంది. అంటే వీళ్ళందరూ కూడా గిరి అంటే పర్వతము లేక కొండ, కొండ ప్రాంతాలలో నివసించేటువంటి ప్రజలను సాధారణంగా మనం గిరిజనులు అంటాం. వీళ్ళు కొండ ప్రాంతాలలో, పర్వత ప్రాంతాలలో ఉన్నటువంటి మరి విస్థాపన వ్యవసాయాన్ని ఎక్కువగా ఎవరు చేస్తారు అంటే వీళ్ళే ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూసుకుంటే మరి భారతదేశంలో ప్రముఖ ఖనిజ పారిశ్రామిక కేంద్రాలన్నీ కూడా ఆదివాసీ ప్రాంతాల్లోనే ఉన్నాయి. సో మనం చూసుకుంటే ఎక్కువగా ఖనిజ నిక్షేపాలన్నీ కూడా పర్వత కొండ ప్రాంతాల్లో ఉండటం వలన మరి ఇక్కడ జంషెడ్పూర్, రూర్కెలా, బొకారో, భిలాయ్ ఈ ప్రాంతాలన్నీ మరి బీహార్, జార్ఖండ్, ఒరిస్సా అనేటువంటి ప్రాంతాల్లో ఉన్నాయని మనం ఆల్రెడీ 8th క్లాస్లో మనం చదువుకునేటప్పుడు చెప్పుకున్నాం. పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఖనిజ నిక్షేపాలు ఉన్నాయని మనం సోషల్ రిసోర్సెస్లో చెప్పుకున్నాం, అవునా? సో ఇక్కడ మనం చూసుకుంటే ఆదివాసీలందరూ ఒకే సారూప్య జాతికి చెందిన వారు కారు. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క అలవాట్లను బట్టి, అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భాష, అంటే ఆదివాసీలు ఎప్పుడూ కూడా ఒక దగ్గర ఒకే రకమైన భాషని మాట్లాడరు. వీళ్ళందరూ ఒకే జాతికి సంబంధించిన వారు కారు. వీళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళైతే వీళ్ళకొక పేరు, మరి ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళకి ఒక పేరు, బీహార్లో ఉన్నటువంటి వాళ్ళకి ఒక పేరు, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు వేరుగా ఉంటాయి. సో ఈ గిరిజన ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రతి వారిని కూడా మనం ఆదివాసీలు లేక మూలవాసులు అని పిలుస్తున్నాం. సో భారతదేశంలో రమారమి 500 విభిన్న ఆదివాసీ జాతులు ఉన్నాయి.
ఓకేనా? సో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, ఒడిశా, గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పశ్చిమ బెంగాల్ మరియు ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అసోం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర ఈ రాష్ట్రాలలో ఎక్కువగా మనకి ఆదివాసీ జనాభా ఉంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కడైతే దట్టమైన అటవీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా మరి గిరిజన సమూహాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు. అలాగే ఒక్క ఒడిశా రాష్ట్రమే దాదాపు 60 విభిన్న జాతుల ఆదివాసీ సమూహాలకు ఆవాసంగా ఉంది అని చెప్తున్నారు. అంటే ఒక్క ఒడిశాలోనే 60 జాతుల గిరిజనులు ఉన్నారు. ఓకేనా? సో ఇక్కడ మనకి ఆదివాసీ సమాజాలు చాలా విలక్షణమైనవి, ఎందుకంటే వీటిలో వర్గభేదాలు చాలా తక్కువగా ఉంటాయి. అందుకే ఇవి జాతులు వర్ణాలతో కూడినటువంటి సమూహాలకు, రాజుల పాలనలో గల సమూహాలకు భిన్నంగా ఉంటాయని చెప్తున్నారు. ఓకేనా? సో మరి భారతదేశంలో మనం ఎస్సీ ఎస్టీ రెండు మనకి బాగా తెలుసు. ఎస్సీ ఎస్టీ ఏంటి? ఎస్సీ ఎస్టీ అంటే షెడ్యూల్ క్యాస్ట్. ఓకేనా? అలాగే షెడ్యూల్ ట్రైబ్. ఎస్సీ ఎస్టీ అంటే schedule caste and schedule tribe. మనం ఇక్కడ చూసుకుంటే మరి ఆదివాసీలకి రెండిట్లో ఏది వాడతాము అంటే షెడ్యూల్ ట్రైబ్ అనేటువంటి పదాన్ని వాడతాం. గిరిజనులకు మనం వాడే పదం ఏంటి అంటే ఎస్టీ, షెడ్యూల్ ట్రైబ్. ఓకేనా? అలాగే ఎస్సీ అంటే షెడ్యూల్ క్యాస్ట్. సో ఇక్కడ మనం చూసుకుంటే షెడ్యూల్ జాతులను షెడ్యూల్ కులాలతో కలిపి షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు అనేటువంటి కేటగిరీగా పరిగణిస్తారు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే మరి వీళ్ళు ఏ మతాన్ని ఆచరిస్తారు? వీళ్ళు చాలా మతాలు ఆచరిస్తున్నారు. అంటే ఏ ప్రాంతంలో వీళ్ళు ఉంటే ఆ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఏ మత ప్రభావం ఎక్కువగా ఉంటుందో ఆ మతాన్ని వీళ్ళు ఆచరిస్తారు. సో చూసుకుంటే ఇస్లాం, హిందూ, క్రైస్తవ మతాలకు భిన్నంగా ఉన్నాయి. ఓకేనా? సో మన దగ్గర చూసుకుంటే లంబాడీస్ ఉన్నారు. ఓకే, సో లంబాడా తండాలలో మరి ఎక్కువగా ఏ మతం ఉంది అంటే హిందూ మతాన్నే వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. ఓకేనా? సో మరి కొన్ని కొన్ని ట్రైబ్స్ లో, కొన్ని కొన్ని జాతులలో వాళ్ళు క్రిస్టియన్ మతాన్ని, కొన్ని కొన్ని జాతుల్లో ముస్లిం మతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ యొక్క ఇష్టం, మతం అనేటువంటిది చెప్పుకున్నాం కదా, భారతదేశం మరి లౌకిక దేశం కాబట్టి ఎవరిష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చు. ఒకసారి చూసుకుంటే వీళ్ళు పితృదేవత ఆరాధన, గ్రామ ప్రకృతి శక్తుల ఆరాధన వంటివి చేస్తూ ఉంటారు. పర్వతాన్ని ఆరాధిస్తారు, నదిని ఆరాధిస్తారు, జంతువులను ఆరాధిస్తారు. చెప్పుకున్నాం ఆది మానవులు ఏ రకంగా ఉన్నారో అంటే కనిపించే ప్రతిదాన్ని వాళ్ళు ఆరాధించారు. అంటే ప్రతిదీ వాళ్ళకి దేవుడితో సమానమే. కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా ప్రతి ఒక్కదాన్ని ఇంకా ఆరాధిస్తూనే ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క అలవాట్లు, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు, వాళ్ళ యొక్క సాంప్రదాయాలు, వాళ్ళ యొక్క సాంస్కృతిక విషయాలన్నీ కూడా మరి పురాతన కాలం నుంచి మరి వాళ్ళ యొక్క పూర్వీకుల నుంచి ఏమైతే తెచ్చుకున్నారో వాటినే ఇంకా వాళ్ళు అవలంబిస్తూ ఉన్నారు. అలాగే మరి గ్రామాలలో కొన్ని దేవతలు నిర్దిష్టంగా పవిత్రంగా భావించే గ్రామ సరిహద్దుల్లో తోటల్లో పూర్వీకులను వాళ్ళ ఇళ్లలో కూడా పూజించడం అనేటువంటిది పరిపాటిగా మారింది. అలాగే శక్తిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. బౌద్ధాన్ని, వైష్ణవాన్ని, భక్తి, క్రైస్తవ మతాలచే వీళ్ళు ప్రభావితమయ్యారని చెప్తున్నారు. ఆదివాసీ మతాలు వారి చుట్టూ ఉన్న సామ్రాజ్యాల్లో ప్రధాన మతాలను ప్రభావితం చేశాయి. అర్థమైందా? అంటే వీళ్ళు ఎక్కడ నివసిస్తూ ఉన్నారో మరి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని ఎక్కువగా వీళ్ళు చూడటం, వాళ్ళ యొక్క మతాన్ని వీళ్ళు కూడా తీసుకోవటం అనేటువంటిది జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే 19వ శతాబ్దంలో గణనీయమైన సంఖ్యలో ఆదివాసీలు క్రైస్తవ మతంలోకి మారారు. చెప్పుకున్నాం మనం 19వ శతాబ్దంలో జరిగినటువంటి ఎక్కువ మార్పులలో మరి వర్ణ వ్యవస్థ ఎప్పుడైతే మరి గణనీయమైనటువంటి మార్పుల్ని తీసుకొచ్చిందో, బ్రాహ్మణుల ఆధిపత్యం ఎప్పుడైతే పెరిగిందో, సమాజంలో అంటరాని వారు లేదంటే హరిజనులు అనేటువంటి ఒక వర్గాన్ని ఎప్పుడైతే పక్కన పెట్టారో మరి వారు వేరే దేవుణ్ణి వెతుక్కోవడం కోసం వాళ్ళు అప్పుడు ఎక్కువగా క్రైస్తవంలోకి మారినటువంటి సందర్భాలు మనం చాలా చూసాం. అలాగే ఆదివాసీలకు సొంత భాషలు ఉన్నాయి. అలాగే అవి చాలా వరకు భిన్నంగా ఉంటాయి, సంస్కృతం వలె పురాతనమైనవి కూడా. అలాగే బెంగాలీ వంటి ప్రధాన స్రవంతిలో గల భారతీయ భాషలపై చాలా ప్రభావితం చూపాయని చెప్తున్నారు. అయితే మరి భారతదేశం మొత్తం మీద కూడా ఏ యొక్క గిరిజన భాషను మాట్లాడే ప్రజలు ఎక్కువగా ఉన్నారయ్యా అంటే సంతాలి. ఓకేనండి, సంతాలీ భాషను మాట్లాడే ప్రజలు భారతదేశంలో ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? మరి ఇక్కడ మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. ఏంటి అంటే 2003 సంవత్సరం 92వ రాజ్యాంగ సవరణలో భారతదేశంలో గుర్తింపు పొందినటువంటి భాషలు 22గా చెప్పారు. 2003 సంవత్సరంలో జరిగినటువంటి 92వ రాజ్యాంగ సవరణలో మనకి మొత్తం భాషలు, భారతదేశ ప్రభుత్వం గుర్తించినటువంటి భాషలు 8వ షెడ్యూల్లో వాళ్ళు గుర్తించినటువంటి భాషలు 22. మరి అంతకుముందు ఎన్ని ఉండేవి అంటే 18 మాత్రమే ఉండేవి. అంతకుముందు ఎన్ని ఉండేయండి? 8వ షెడ్యూల్లో 2003 సంవత్సరంలో 92వ రాజ్యాంగ సవరణలో 22 అధికార భాషలు వచ్చినాయి. కానీ దానికి ముందు మన దగ్గర ఉన్నటువంటి భాషల సంఖ్య 18 అధికార భాషలు మాత్రమే ఉండేవి. మరి కొత్తగా చేరినటువంటి 4 భాషలు ఏంటి? మనం బ్యాట్స్మెన్ ఎంఎస్ ధోని చెప్పాను మీకు ఆల్రెడీ, గుర్తుందో గుర్తులేదో. ఓకేనా? బోడో, మైత్రి, సంతాలి, డోగ్రి. బోడో, మైత్రి, సంతాలి, డోగ్రి. సో ఈ 4 లాంగ్వేజెస్ని, ఓకేనా, మరి 92వ రాజ్యాంగ సవరణలో 2003 సంవత్సరంలో మరి మనకి ఇవి అధికార భాషలుగా గుర్తించబడటం జరిగింది. ఏమేంటివండి?
బోడో, మైత్రి, సంతాలి, డోగ్రి. మన యొక్క అధికార భాషల సంఖ్య ఎంత? 22. ఓకేనా? సో కాబట్టి సంతాలి ఎక్కువగా మాట్లాడుతున్నారు కాబట్టి దానికి మరి ఇక్కడ వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు ఈ భాషని అని చెప్పారు. అలాగే ఎక్కువగా మాట్లాడే భాషకి అధికార భాషగా వాళ్ళు దీనికి గుర్తింపు కల్పించడం జరిగిందనమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే 1830వ సంవత్సరంలో, అంటే ఆ టైంలో 1830లో జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో ఆదివాసీలు భారతదేశం ప్రపంచంలో వివిధ తోటలకు చాలా పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళారు. అంటే మారిషస్ కానీ, కరేబియన్ కానీ, ఆస్ట్రేలియా కానీ చాలా చోట్లకి వీళ్ళు వెళ్ళటం జరిగింది. అలాగే వారి శ్రమ ఫలితంగా భారతదేశ టీ పరిశ్రమ అస్సాంలో నెలకొంది. అంటే అస్సాంలో దాదాపు 70 లక్షల మంది ఆదివాసీలు ఉన్నారు. అస్సాంలో అత్యధికంగా మరి ఎంతమంది ఆదివాసీలు ఉన్నారు అంటే 70 లక్షల మంది ఆదివాసీలు మరి ఇప్పుడు అస్సాంలో ఉండటం జరిగిందనమాట. సో అందులో ఎక్కువ మంది ఏం చేస్తున్నారు అంటే ఈ టీ తోటల యొక్క పెంపకంలో ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే ఒడిశాలోని కలహండి జిల్లాలో ఉన్న నియంగిరి కొండ. సో ఈ ప్రాంతంలో డోంగారియా కోన్స్ అనే ఆదివాసీ సమాజం నివసిస్తుంది. అడగచ్చు మిమ్మల్ని, ఒడిశాలో కలహండి జిల్లాలో మరి ఈ జాతి మరి గిరిజనులు నివసిస్తున్నారని అడగచ్చు. ఎవరు వాళ్ళు? దోంగారియా కోన్స్. వీళ్ళనే కొన్ని చోట్ల గోండులు అని పిలుస్తారు, కోండులు అని కూడా పిలుస్తారు. ఓకేనా? కాబట్టి దోంగారియా కోన్స్ ఎక్కడ ఉన్నారు అంటే ఒడిశాలో కలహండి జిల్లాలో ఉన్నటువంటి నియంగిరి కొండ ప్రాంతంలో ఉన్నారు. యాక్చువల్గా నియంగిరి అనేటువంటిది ఒక పవిత్ర పర్వతం. అయితే ఒక ప్రధానమైనటువంటి అల్యూమినియం కంపెనీ ఇక్కడ ఖనిజ రిఫైనరీని ఏర్పాటు చేయాలనుకుంది. కానీ మరి ఆదివాసీ సమూహాలన్నీ కూడా ఇక్కడ మాకు అలాంటిది పెట్టద్దని చెప్పేయడంతో మరి పనులన్నీ నిలిచిపోయినాయి అనేటువంటి దాన్ని ఇక్కడ మనకి పక్కన బొమ్మ రూపంలో ఇవ్వటం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే భారతదేశంలో 40,564 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 104 జాతీయ పార్కులు, 1,19,776 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 543 వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి అని చెప్తున్నారు. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఇది ఈ టెక్స్ట్ బుక్ రాసే టైంకి మరి ఇక్కడ ఇవి ఉండటం జరిగింది. కానీ ప్రెసెంట్ మీకు ఒకవేళ కనుక అడిగితే ప్రెసెంట్ భారతదేశంలో ప్రెసెంట్ ప్రజెంట్ భారతదేశంలో ఎన్ని జాతీయ పార్కులు ఉన్నాయి అంటే 106 పార్కులు ఉన్నాయి. 106 జాతీయ పార్కులు ఉన్నాయి. అలాగే ప్రజెంట్ భారతదేశంలో ఎన్ని వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి అంటే 573 వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి. సో ఇదేమో ఓల్డ్ నెంబర్ 104 543 అనేటువంటిది 104, ఇదేమో 104 మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్ లో, ఇదేమో 543, ఇది ఓల్డ్ నెంబర్. సో కొత్త నెంబర్ అయితే మాత్రం రీసెంట్ నెంబర్ అయితే ప్రజెంట్ భారతదేశంలో 106 జాతీయ పార్కులు ఉన్నాయి. అలాగే మరి 573 వన్యప్రాణి అభయారణ్యాలు ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసుకుంటే మరి జీకే పరంగా కూడా మీకు ఇక్కడ అడుగుతారు, మరి మొట్టమొదటి జాతీయ పార్క్ ఏది అని చూసుకుంటే మనకి ఫస్ట్ హేలీ. సో మరి హేలీ అనేటువంటి నేషనల్ పార్క్ మరి మొట్టమొదటి నేషనల్ పార్క్. మరి అయితే ఈ హేలీ నేషనల్ పార్క్ తర్వాత రామ్ గంగా నేషనల్ పార్క్ గా మారింది. దాని తర్వాత ప్రెసెంట్ ఎవరైతే పుల్ల వేటగాడు ఉన్నాడో ఆయనే జిమ్ కార్బెట్. ఈ జిమ్ కార్బెట్ పేరు మీదుగా ఆయన యొక్క సంస్మరణని మనకి గుర్తు చేయడానికి, అంటే ఆయన గుర్తు చేయడం కోసం జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి నైనిటాల్ జిల్లాలో ఉంది. సో మరి ఇది జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్. మరి ఇదే మొట్టమొదటి నేషనల్ పార్క్. మరి దీనికోసం బాగా కృషి చేశాడు జిమ్ కార్బెట్. దీనికి ఫస్ట్ పేరు వచ్చేసరికి హేలీ నేషనల్ పార్క్ అని పిలిచారు. దాని తర్వాత కొంతకాలం దీన్ని రామ్ గంగా నేషనల్ పార్క్ అని కూడా పిలిచారు. కానీ ప్రెసెంట్ ఇప్పుడు మరి పులుల వేటగాడు, మరి బాగా పులుల్ని సింహాల్ని ఎప్పుడైతే గిరిజన ప్రాంతాల్లో మరి ప్రజల్ని వేటాడుతున్నాయని తెలిసినప్పుడు వాటిని వేటాడి చంపినటువంటి మొనగాడు జిమ్ కార్బెట్. మరి ఈ జిమ్ కార్బెట్ యొక్క గుర్తుగా ఆ నేషనల్ పార్క్ కి జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ అని పేరు పెట్టారు. ఎక్కడుంది అంటే ఉత్తరాఖండ్ లో ఉన్నటువంటి నైనిటాల్ జిల్లాలో ఉంది. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే మైనారిటీలు ఎవరండి? నెక్స్ట్ వచ్చేసరికి మైనారిటీ. మైనారిటీ అంటే అల్పసంఖ్యాక వర్గాలు. మరి ఒక సమాజంలో ఎక్కువగా ఒక మతం వాళ్ళు ఒక జాతి వాళ్ళు ఉండి ఎప్పుడైతే అత్యంత తక్కువ సంఖ్యలో ఒక మతం కానీ ఒక జాతి కానీ ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళ మీద మరి అథారిటీ లేక మరి వాళ్ళ మీద దౌర్జన్యం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మరి అటువంటి అల్పసంఖ్యాక వర్గాలను అంటే తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వర్గాలని మైనారిటీలు అని పిలుస్తాం. సో ఇక్కడ మనం చూసుకుంటే మైనారిటీ అనే పదం జనాభాలో తక్కువ సంఖ్యాబలం కలిగినటువంటి వర్గాలను సూచిస్తుంది. మైనారిటీ అనే పదం అంకెలకు అతీతమైన భావన. ఇది అధికారం, వనరుల లభ్యత, సామాజిక సాంస్కృతిక కోణాలతో ముడిపడి ఉంటుంది. అలాగే మరి మెజారిటీ ప్రజల సాంస్కృతిక ఆధిపత్యం నుంచి మైనారిటీ సమూహాలను కాపాడటానికి రక్షణ కావాలి. కాబట్టి వారు ఎదుర్కొనే వివక్షత, ప్రతికూలతల నుంచి రాజ్యాంగం వారిని రక్షిస్తుంది. కొన్ని షరతుల కారణంగా సమాజంలో మిగిలిన వర్గాలతో పోలిసి తక్కువ సంఖ్యలో ఉన్నటువంటి సమూహాల జీవితాలు, ఆస్తులు, శ్రేయస్సు సురక్షితంగా లేనట్లే. అంటే ఎప్పుడైతే వీళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుందో, వీళ్ళ బలం తక్కువగా ఉంటుందో, మరి అధిక సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ వర్గాల వాళ్ళు వీళ్ళ మీద దౌర్జన్యం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళ జీవితాలకి, వీళ్ళ ఆస్తులకి, వీళ్ళ శ్రేయస్సుకి ఖచ్చితంగా ఏదో ఒక అపాయం ఉంది. కాబట్టి వీళ్ళని మైనారిటీస్ గా తీసుకోవడం జరిగిందనమాట. మరి మైనారిటీల్లో మనకి ఇక్కడ ఇచ్చినటువంటి అంశం ఎవరిది అంటే ముస్లిమ్స్ కి సంబంధించినటువంటి వివక్షత గురించి ఇచ్చారు. 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో 14.2% ఎవరున్నారు అంటే ముస్లిమ్స్ ఉన్నారు. సో 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో ముస్లింల శాతం ఎంత? 14.2. ఓకేనా? సో మనం ఇక్కడ చూసుకుంటే వాళ్ళ యొక్క అంటే వాళ్ళకి సౌకర్యాలు ఎలా అందుతున్నాయి అనేటువంటి దాన్ని మరి ఇక్కడ ఒకసారి చూడండి. హిందూ మతంలో ఉన్నటువంటి వాళ్ళకి 65.4% పక్కా ఇల్లు, 75.2% విద్యుత్తు, 43.7% తాగునీరు అందుతుందట. మరి మిగిలిన వాళ్ళు చూసుకుంటే ఇక్కడ అన్ని చూసుకోండి, అన్ని నెంబర్లో కూడా వీళ్ళ నెంబరే తక్కువగా ఉంది. మరి ముస్లిమ్స్ చూడండి 63.8, విద్యుత్తు 67.5, త్రాగునీరు 35.8. అంటే మరి ఎక్కడైనా సరే అంటే ఇలాగా ఎప్పుడైతే అందరికీ సమానంగా అందవలసినటువంటివి ఒక వర్గానికి తక్కువగా అందుతున్నాయో మరి వాళ్ళనే ఇక్కడ మనం మైనారిటీస్ గా పిలుస్తాం. సో ఇక్కడ ముస్లిం వర్గానికి మనం చూసుకుంటే భారత మానవాభివృద్ధి నివేదిక 2011లో ఇచ్చినటువంటి ఈ నివేదిక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా న్యూఢిల్లీ వారు రిలీజ్ చేశారు. ఈ రిజల్ట్ ప్రకారం ప్రాథమిక సౌకర్యాల అందుబాటులో వీళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అలాగే ఇంకా చూసుకుంటే అక్షరాస్యత రేట్ చూసుకుంటే మిగిలిన అన్ని మతాలలో చూడండి అందరూ కలిపి 74 ఉంది. హిందువుల్లో 63, క్రైస్తవుల్లో 74, సిక్కుల్లో 67, బౌద్ధుల్లో 71, జైనుల్లో 86. కానీ ముస్లిమ్స్ లో 57% మాత్రమే. అలాగే చూసుకుంటే ప్రభుత్వ ఉపాధి అంశాలు చూసుకుంటే దీంట్లో 13.5% జనాభాలో 3% ఐఏఎస్లు, 4% ఐపీఎస్లు, 1.8% ఐఎఫ్ఎస్లు. మరి రాష్ట్ర పిఎస్యు పబ్లిక్ సెక్టార్లో మరి 10.8, మరి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్లో 2.2% వాళ్ళు మాత్రమే పనిచేస్తున్నారు. అంటే వాళ్ళు చాలా తక్కువ శాతం వాళ్ళే ఉన్నారని చెప్పడం కోసం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఈ నెంబర్స్ ఏం మీకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ముస్లింలు వెనకబడి ఉన్నారని, ఓకేనా, ప్రభుత్వం గుర్తించి 2005లో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి అధ్యక్షుడు ఎవరు అని అడుగుతారు, రాజేందర్ సచార్. ఓకే, భారతదేశంలో ముస్లింల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయడానికి మరి ఏర్పరిచిన కమిటీ ఎవరిది అంటే జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ. సో ఈ కమిటీ వాళ్ళ యొక్క గురించి బాగా పరిశీలించింది. మరి తర్వాత వాళ్ళు ఏం చెప్పారు అంటే 7 నుంచి 16 సంవత్సరాల మధ్య వయసు గల ముస్లిం పిల్లలు సగటున పాఠశాలలో గడిపే సంవత్సరాలు మిగిలిన వాళ్ళకంటే తక్కువగా ఉందంట. అంటే 7 సంవత్సరాల నుంచి 16 సంవత్సరాల మధ్యలో ఈ పిల్లలు ఎక్కువగా స్కూల్స్కి వెళ్ళటం లేదు అని చెప్పారు. అలాగే మరి ఇక్కడ చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన నివేదికలో చాలా అంశాలు ఉన్నాయి, అవి ఇంపార్టెంట్. ఇక్కడ ముస్లింలలో 6 నుంచి 14 సంవత్సరాల వయసు పిల్లలలో 25% మంది పాఠశాలలో నమోదు కాలేదు. అంటే అసలు ఆ 25% మంది అంటే ఒక పావు వంతు అసలు వెళ్ళడమే మానేశారు. అర్థమైందా? అయితే ఈ శాతం మరి ఇతర సామాజిక మత సమూహాల్లో కంటే చాలా అత్యధికం, అంతే కదండి. మరి మనం చూసుకుంటే సాధారణంగా మన దగ్గర అందరి పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు. మరి బయట ఉన్నటువంటి పిల్లలు అవుట్ ఆఫ్ స్కూల్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం మళ్ళీ పాఠశాలలో జాయిన్ చేయడానికి చాలా ప్రోగ్రామ్స్ కూడా నిర్వహిస్తుంది. కానీ అలా చూసుకున్నప్పటికీ 25% మంది పిల్లలు 6 నుంచి 14 వయసు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా స్కూల్లో ఉండాలి. కానీ ఇక్కడ మనం చూసుకుంటే ముస్లిమ్స్లో 25% మంది పిల్లలు పాఠశాలలో నమోదు కాలేదు, లేక బడి మానేశారు అంటున్నారు. దీని తర్వాత ఇంకొక పాయింట్ ఉంది. ఆ సచార్ కమిటీ ప్రకారం ముస్లిం పిల్లల్లో 4% మంది మాత్రమే, 4% మంది మాత్రమే మదర్సాల్లో ఉన్నారు. ఆ తర్వాత రాజేందర్ సచార్ కమిటీ ఏం చెప్పారు అంటే, బాబు మీలో చాలా మంది అపోహలుగా ఉన్నారు, ముస్లింలందరూ మదర్సా పాఠశాల విద్య కోరుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు, కానీ అది నిజం కాదు. ముస్లింల్లో 4% మంది పిల్లలు మాత్రమే మదర్సాలో ఉన్నారంట. 66% మంది ఎక్కడున్నారు? గవర్నమెంట్ పాఠశాలలో ఉన్నారు. మరి 30% మంది ఎక్కడున్నారు? ప్రైవేట్ స్కూల్స్ లో ఉన్నారు. ఓకేనా? సో రాజేందర్ సచార్ గారి యొక్క రిపోర్ట్ ప్రకారం మరి ముస్లిమ్స్ అందరూ కూడా మదర్సా విద్య కోరుకోవటం లేదు, 4% మంది మాత్రమే మదర్సా విద్యను కోరుకుంటున్నారు, 66% మంది గవర్నమెంట్ పాఠశాలల్లో ఉన్నారు, మరి 30% మంది ప్రైవేట్ పాఠశాలల్లో ఉన్నారనే విషయాన్ని తెలుసుకోండి మీరు. అంటే వాళ్ళు కూడా మారుతున్నారు, వాళ్ళు కూడా ప్రభుత్వ విద్య ప్రైవేట్ విద్య పట్ల మక్కువ చూపిస్తున్నారు. వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి పాఠశాలల్లో 4% మంది పిల్లలు మాత్రమే మక్కువ చూపిస్తున్నారనేటువంటి విషయాన్ని రాజేందర్ సచార్ గారి కమిటీ వెల్లడించినటువంటి విషయంలో మనకు తెలిసిందనమాట. సో ఇక్కడ 25% మంది పాఠశాలకు వెళ్ళడం లేదు, నమోదు కాలేదనే విషయాన్ని, అలాగే 4% మంది మదర్సాలకు, 66% మంది గవర్నమెంట్ పాఠశాలలకు, 30% మంది ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తున్నారన్నటువంటి విషయాన్ని మనకు చెప్పింది ఎవరు అంటే జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ. ఓకేనా? సో ఇది ఈ పాఠానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అన్నమాట. ఓకేనా? మరి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Varma Classroom ని. ఉంటాను, మీ సురేష్ కుమార్ వర్మ.